హాయ్ అండి, అందరికీ నమస్తే. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఈ వీడియో ఏంటంటే, మా కుటుంబాల మీద దాడులు ఎక్కువ జరుగుతున్నాయి అనేసి ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మా కుటుంబాలంటే మా బ్రదర్సు టీడీపీ పార్టీలో ఉన్నారు. ఆల్రెడీ ఒక తమ్ముడి మీద అయితే చాలా గట్టిగా అటాక్ చేశారు. అది కూడా కాకోకుండా ఏలూరు 18వ డివిజన్లో బాప్టిస్ట్ పేటలో రౌడీజం ఎక్కువ పెరిగిపోయింది. బాప్టిస్ట్ పేట ప్రజలందరూ మీరు తెలుసుకోవాలా, ధైర్యంగా రండి ముందుకి, భయపడి ఇంకెన్నాళ్ళు ఉంటారు. అయితే మా తమ్ముడోళ్ళని ఆ రోజున ఎలక్షన్ ఓటింగ్ అయితే మనం ఓటైతే మనం ఎవరికి వేయాలో వేసాము, అంతా ముగిసిపోయింది ఫ్రెండ్స్. అక్కడ మధ్యాహ్నం నుంచి ఓటు దొంగ ఓట్లు వేస్తున్నారు అనేటప్పటికి అక్కడ అడిగారు అనమాట. టీడీపీ పెద్దవాళ్ళు అడిగేటప్పటికి అక్కడ డిస్కషన్ జరిగేటప్పటికి మా తమ్ముడి మీదకే వస్తున్నాడు ఇనపనూరు జగదీషు. అంటే పెద్ద రమణ నువ్వు ఒకటనేసి ఆడి మీదకి వెళ్ళవా? మా తమ్ముడు వాళ్ళు ఇద్దరు నీకు లోకు దొరికారా? అంటే మీరు మీరు బంధువులు అయితే ఇళ్లలో తీసుకెళ్ళండి, పార్టీలకి ఎందుకు? పార్టీలు ఎందుకు అయ్యా మీలాంటి వాళ్ళకి? పార్టీలు ఎందుకు మీకు? మీలాంటి వాళ్ళకి పార్టీలు అనవసరం. ఆ రోజు పెద్ద వెంకటరమణ నువ్వు ఎక్కడున్నావు అసలు? కనీసం క్యాన్వాసింగ్ నుంచున్న వాళ్ళకి మంచినీళ్ళ ప్యాకెట్లు కానీ కనీసం ఏమన్నా ఆడవాళ్ళు అంతమంది నుంచున్నారు, ఎంతో ఉత్సాహంగా నుంచున్నారు టీడీపీ క్యాన్వాసింగ్కి. వాళ్ళకి ఏమన్నా నువ్వు మంచి మర్యాదలు చేసావు అసలు? ఎక్కడికి వెళ్ళిపోయావు? అంటే మేము గుద్దను అలగదెంగించుకోవాలా మా తమ్ముడోళ్ళ మీద మీ పాగా? అంటే మీకు రాజకీయాలు కావాలి, దొంగ రాజకీయాలు కావాలా మీకు? మీకు దొంగ రాజకీయాలు కావాల్స్తే మాకు నిజాయితీ అయిన రాజకీయాలు కావాలరా. మా బ్లడ్లోనే ఉంది. మా అబ్బేం కరప్షన్ అయిన అబ్బ కాదు మాకు అలాంటివి అబ్బటానికి. మీరు మీరు ఒకటైపోయి ఆ రోజున బాగా పగ సాధిస్తున్నారా మా మీద? ఎప్పటికో భోజనం తెచ్చారు, అయ్యో ఇత్తులు ఇత్తులు బద్దలు బద్దలు అంట. ప్రతి ఒక్కళ్ళు అమ్మో కడుపు నొప్పి వచ్చేది. పెద్దాటి వెంకటరమణ నీకే చెప్తున్నా, ఆ బిర్యానీ ఎట్లాగుంది? బియ్యం బియ్యంగా ఉంది. పేటలో ప్రతి ఒక్కళ్ళు తిట్టుకుంటున్నారు ఆ బియ్యం బియ్యం ఇత్తులు ఇత్తులు బద్దలు బద్దలని.
మీ వల్ల పెద్దవాళ్ళు నష్టపోతారు. మీ వల్ల ఆనెస్ట్గా పార్టీలో పనిచేసే వాళ్ళకి మచ్చ వస్తుంది. అందుకే అనుకుంటా బుజ్జిగారు కూడా ఓడిపోయింది. మీలాంటి ఎదవలు అలాంటి పనులు చేయబట్టే బుజ్జిగారు కూడా ఓడిపోయి ఉంటుంది కదా. గట్టిగా నిలబడితేనే పార్టీలో ఉండండి రా, లేదంటే గుద్ద మూసుకుని దెంగండి అవతలకి. నేను ఎందుకు అడుగుతున్నానంటే నేను ఒక ఓటర్నిగా అడుగుతున్నాను. మాకు ఏ నాయకుడు వస్తే బాగుంటుందా అన్న కసి మా కడుపులో ఉంది కనుక అది మీ ముందర ప్రజలారా అందరూ మీ ముందలకు ఆ మాటలన్నీ కూడా మీ ముందులో చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకొకటి అంటుంది, ఆడిని వేసినట్టుగా ఈయన్ని కూడా వేయాలని అని అంటుంది. మీరు మా ఎంత చూస్తే భగవంతుడు మిమ్మల్ని ఒక్కసారి మొత్తేస్తాడే. మీరు పడుతున్నారుగా రోగాలతోటి. మీకు ఎన్నెన్ని రోగాలు ఉన్నాయి? మేము అంటున్నామా? చెప్పామంటే చచ్చిపోతారు. మేము ఒకళ్ళని అలాగే ఎక్కిరించం అసలు. కొద్ది మంచి మనసులతోటి మంచి మనుషులుగా బ్రతకండి, జనాల్లో మంచి పేరు తెచ్చుకోండి. సచ్చాడంటే పలానోడు శబాష్రా అనిపించుకోవాలి. ఆడు చచ్చాడంటే నా బట్ట సచ్చాడు అని అనిపించుకోకూడదు. ఏ భాను రవీంద్ర, మమ్మల్ని మాట్లాడి నిడవండి మీరు. ఏంటది నోర్లు మూపిచ్చేస్తారు? ఏ వాళ్ళకి మనం చేతులు కట్టుకున్నా ఉండాలా? కులం పేర్లు చెప్పుకుని బతుకుతారు, మాది దండోరాలు వేసుకుని బతుకుతారు. మన కులంలోనే మనకే ఎంత స్వార్థం. ఎక్కడి నుంచో వచ్చింది ఆ కేదారి ఇక్కడ బతకటాక మన పేటలో. ఈ పేటను ఏల్దామని చూసి ఈ పేటలో పెత్తనం జలాయిస్తుంది. ఈ ఊరు ఆడపడుచులన్న మర్యాద లేదు. ఒక పెద్దోళ్ళు ఎంతమంది నేను తిట్టుకుంటున్నారు కేదారి తెలుసా? మా మాదిగూడెంలో బతకడానికి వచ్చావు నువ్వు. నువ్వు మమ్మల్నే ఇది చేస్తున్నావు, జబర్దస్తి చేస్తున్నావు అని చూస్తున్నావేమో కానీ నిన్ను జబర్దస్తి చేస్తారు. దగ్గరగా వచ్చింది, జాగ్రత్తగా ఉండు. ప్రజలందరూ కూడా ఏకమయ్యి నిన్ను జబర్దస్తి చేస్తారు. మీ వెనకాల రౌడీలు ఉన్నారనేసి ఓ ఇచ్చలవీడుగా విర్రవేగుతున్నారు.
తొడలు కడుతున్నారు. ఎవరికి తొడలు కడతారు? మీ గుద్దలో దమ్ముందంటే నీకు ఇంకొకరికి వచ్చిందంటే చూసుకోండి. అంతేగాని ఒక 20 మందిని, 30, 300 మంది, 400 మందిని చూసుకొని తొడలు కొట్టి మీసాల మీద చుట్టేది ఏం బొచ్చుకి ఏం బొచ్చుకుంటారా? మీ తొడలు కొడితే మీసాల మీద ఏరిగేది కూడా లేగదు. మీ మొఖాలు మీ మూతులను చూసి. చదువులు లేవని అంటున్నారు. ఎవరికరా చదువులు లేవు? ఇనపనూరు జగదీష్, నువ్వేం చదివావు అసలు? నువ్వేమైనా PhD తీసావా? నీకు చదువు లేదు కదా. నువ్వు ఎప్పుడు వచ్చావు? నీకు యాక్సిడెంట్ అయినప్పుడే మీ అమ్మ దగ్గరకు వచ్చావు, అదొకటి గుర్తుపెట్టుకో. ఏలు ముద్రగాళ్ళు ఎవరు? ఏలు ముద్రగాళ్ళు నువ్వే ఏలు ముద్రాడివి. నువ్వు వెళ్ళి ఇంకొకళ్ళని అంటే ఎట్లా సరిపోద్ది జగదీష్? మనుషుల్ని మర్యాద ఇచ్చడం నేర్చుకో, అర్థమైందా? మాట ఉంటే మాట అడుక్కోండి, అంతేగాని మీరు రౌడీజం చేస్తే చెయ్యండి. ఎంతకాలం అని రౌడీజం చేస్తారు? చెయ్యండి, ఏం చేస్తారో చేయండి. ఏం చేయలేరు, మీరు ఒంటరిగా రాలేరు. మీకు మీసాలు మేలు చూడటంతో అక్కడ దాకా ఎందుకు? కింద కూర్చుంటే లేగలేనోడు నువ్వు. నువ్వేం చేస్తా? చిన్న పిల్ల నేను పాడేసి గుద్ద బాగాలు దెంగొచ్చు. నీ వెనకాల ఒక 10 మంది 20 మంది లేకపోతే జగదీష్ లేదు గుంపులుగా కొడతారు. మీరు ఒక్కళ్ళుగా ఒంటరిగా వచ్చి కొట్లాడగలరా? మీకు కొట్లాడటం ఇదవుతుందా? మీ గుద్దలో అంత దమ్ముందా? ఎందుకు వచ్చింది? మీరు సవటాలు. అట్లాంటి మంచి పేరు తెచ్చుకోండి కానీ రౌడీజం అన్న పేరు తెచ్చుకోమాకు. ఇక మీదటనా మారి ఒక కులస్తులం అనేసి జాగ్రత్తగా ఉండండి. సత్యామంటే పలానోడు చచ్చాడని కళ్ళల్లో నీళ్ళు రావాలిరా. కులం పేరు చెప్పుకుని డబ్బులు దండుకుంటున్నారు. ఆ మందకృష్ణ మాదిగన్న ఇదిగో చూడు మన కులాల్లో ఏ మాదిరిగా ఉండిందో. మందకృష్ణ మాదిగన్న ఆడు ఇనపనూరు జగదీష్ గాడు మాదిగ దండోరాలో ఉన్నాడు. ఇట్లాంటి మాదిగ దండోరాలో నెమ్మరుగా పెట్టుకునింది ఎవరయ్యా? మాదిగ దండోరాలో పెద్దలారా, పెద్దలందరికీ చెప్తున్నాను.
ఈ రౌడీజం ఇక మీదట ఆఫ్ చేయాల. ఈ రౌడీజం ఏలూరు 18వ డివిజన్లో తగ్గాలనేసి మిమ్మల్ని అందరిని కూడా బతిమాలి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ రౌడీజం తగ్గాలని అందరూ కూడా చూడండి. ఇలాంటి వాళ్ళకి మీరు సరిగ్గా బుద్ధి చెప్పాలంటే కనుక గవర్నమెంటే చెప్పాలి. గవర్నమెంట్ చేతిలోనే ఉంది. ఇలాంటి ఇనపనూరు జగదీష్ మీద ఏలూరు వన్ టౌన్లో ఎన్ని కేసులు ఉన్నాయో అవన్నీ బయట పెట్టించండి. ఎన్ని అరాజకాలు చేస్తున్నాడు. సుఫారీలు కూడా ఇస్తాడు. వాడు వెనకాల చాలామంది మనుషులను పెట్టుకుని ఒంటరిగా ఉండే వాళ్ళ మీదకి వచ్చేస్తాడు. ఇది పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి అందరికీ దయచేసి ఈ వీడియో వెళ్ళాలి. ఇలాంటి రౌడీల్ని అణగదీయాలి. అదే నేను కోరుకుంటున్నాను. ఉంటాను ఫ్రెండ్స్.